Hi guys, welcome back to my channel Haramma vlog. So ఈరోజు నేను మార్నింగ్ మార్నింగే వ్లాగ్ స్టార్ట్ చేసేసాను. అసలు వ్లాగ్ ఏంటంటే డే రొటీన్ చేద్దామని అనుకుంటున్నాను. మండే టు ఫ్రైడే ఒక రొటీన్ ఉంటుంది అండ్ వీకెండ్స్లో ఇంకో రొటీన్ ఉంటుంది అనమాట. హాలిడేస్ కాబట్టి కొంచెం లేట్గా లేవడం ఉంటుంది. ఆల్మోస్ట్ సాటర్డే సండే సిమిలర్ ఉంటుంది. సో లేట్ లేస్తారు కాబట్టి పనులన్నీ లేట్ లేట్గానే జరుగుతాయి. సాటర్డే సండే మాత్రం మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ కామన్గా ఉంటుంది. మిగతా డేస్లో మాత్రం చేంజ్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే వీళ్ళు లేచేదే లేట్. అందుకనే నిద్ర లేచినప్పుడే వేడివేడిగా చేసి పెట్టొచ్చని నేను దోశ, ఇడ్లీ వీకెండ్స్లో ప్రిఫర్ చేస్తాను. దోశకు మాత్రం అంత టైం పట్టదు అండ్ అన్ని గిన్నెలు కూడా పట్టవు. కానీ ఇడ్లీ చేసేటప్పుడు మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తాను.
అది
మాత్రం కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండ్ గిన్నెలు కూడా చాలానే ఉంటాయి. ఇంట్లో ఎంత పని చేసినా అలసట రాదు, కానీ గిన్నెల విషయానికి వచ్చేస్తే మాత్రం ఎక్కడ లేని నీరసం వస్తుంది. కానీ ఇంకా తప్పదు. సో నేను ఒకేసారి కాకుండా పార్షల్గా డివైడ్ చేసుకొని కొన్ని కొన్ని అప్పటికప్పుడే కడిగేస్తూ ఉంటాను. సో అంతగా బర్డన్ అనిపించదు. చాలా వరకు అనుకుంటూ ఉంటారు నేను రీల్స్ చేస్తూ ఉంటే, సో ఈమెకేం పని పాటు ఉండదు, ఎప్పుడు చూడు రీల్సే చేస్తూ ఉంటుందని కొన్ని కమెంట్స్ కూడా చూశాను. ఎవరి పని వాళ్ళకి తెలుస్తుంది, మనం చూసి అంత ఈజీగా జడ్జ్ చేసేయొద్దు. మా ఇంట్లో మెయిడ్ అనే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఇంటి పని అంతా నేనే చేసుకోవాలా, పాపను చూసుకుంటూ ఇంటి పని చేస్తూ అండ్ నా ప్రొఫెషన్ ఏంటి ప్రమోషన్స్ చేసుకుంటూ రీల్స్ అప్లోడ్ చేసుకుంటూ ఉంటాను. ఇందులో మా హస్బెండ్ అయితే నన్ను చాలా బాగా అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తారు. అందుకనే అంత ఈజీగా జాలీగా అయిపోతుంది నా పని. ముగ్గురం 3 రకాల దోశలు తింటాము. అండ్ నేను లాస్ట్ మంత్ నుంచి బ్రేక్ఫాస్ట్లో ఈ జ్యూస్ని యాడ్ చేస్తున్నాను. అన్ని నట్స్ని బిఫోర్ డే నైటే సోక్ చేసుకొని పెట్టుకోవాలి. తో పాటు అంజీర్, chia seeds and pumpkin, sunflower, watermelon A seeds available ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు.
నట్స్
మేము ఎక్కువగా మాత్రం బనానా ప్రిఫర్ చేస్తాము. బనానాని కూడా రీప్లేస్ చేయొచ్చు విత్ యాపిల్ కానీ పపాయా, మస్క్ మిలన్ ఇలా. స్వీట్నెస్ కోసం డేట్స్ యాడ్ చేసుకోండి లేదా హనీ, అంతేకాని షుగర్ మాత్రం ఇంక్లూడ్ చేయొద్దు. ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసిన తర్వాత లాస్ట్లో నేను తింటాను.
ఇంకు
ఒక దగ్గర అస్సలు ఉండదు, ఏదో ఒక తిక్క పని చేస్తుంది, దెబ్బ తగిలించుకుంటుంది. రోజుకు ఒక 3-4 దెబ్బలు తగిలించుకుంటుంది ఈ మధ్య. అండ్ అంతే ఈజీగా మర్చిపోతుంది కూడా. దానికి మాత్రం ఈ జ్యూస్ అంటే ఇష్టం ఉండదు.
కూడా
First of all dry fruits తినడం తప్ప తాగడం మేడం గారికి ఇష్టం ఉండదు అనమాట. ఇఫ్ ఎవరైనా వెయిట్ లాస్ జర్నీ చేస్తూ ఉంటే ఇది డెఫినెట్గా అలవాటు చేసుకోండి. Because ఇది ఒక్క జ్యూస్ తాగితే చాలు మీకు ఆఫ్టర్నూన్ వరకు టమ్మీ మాత్రం ఫుల్ఫిల్గా ఉంటుంది. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో బయటకు వెళ్దామని రెడీ అయిపోయాము. హరం ఏంటి స్కూల్కి వెళ్ళలేదా అని పక్కన ఆవిడ అడుగుతుంది.
హర
వాళ్ళకి Saturday Sunday holidays and last day of the working month కూడా హాలిడే అనమాట. వారికి కూడా సాటర్డే సండే హాలిడే, అందుకే ఇద్దరు చాలా లేట్గా లేస్తారు.
నాకు
మాత్రం నార్మల్ డేస్లో మార్నింగ్ అస్సలు లేవబుద్ధి అవ్వదు, కానీ వీకెండ్స్ వస్తే అందరికంటే ముందే 7ంటికి లేచి కూర్చుంటా నేను.
సిటీకి
వెళ్ళాలనుకుంటే మాకు ఒకటే రూట్, ఎలాంటి డైవర్షన్ అనేది ఉండదు. సో అందుకే మీకు సేమ్ రూట్ కనిపిస్తుంది ఎప్పుడు. బిఫోర్ అయితే ఇదంతా డెవలప్డ్ కాదు, కానీ ఇప్పుడు మాత్రం చాలా డెవలప్ అయిపోయింది. చూడండి, మేబీ ఇక్కడ సాటర్డేస్ హాఫ్ డే ఉండొచ్చు ఈ స్కూల్స్కి. అంత స్కూల్ విడిచే టైం అన్నమాట. ట్రాఫిక్ అంతా జామ్ అయిపోయింది ఇక్కడ.
నేను ఇక్కడ చాలా ఎక్కువగా గమనిస్తూ ఉంటాను, లేడీస్ ఎక్కువగా డ్రైవ్ చేస్తారు, చాలా ఇండిపెండెంట్గా తిరుగుతారనమాట. ఈదర్ పిల్లల్ని డ్రాప్ చేయడానికి కానీ లేదా వాళ్ళ ఓన్ వర్క్ చేసుకోవడానికి. నా సైడ్ కూడా ఉండొచ్చేమో కానీ నేను ఎక్కువగా చూడలేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే ఆధార్ ఆఫీస్కి వచ్చేసాము. లాస్ట్ టైం మేము అనంతపూర్ వెళ్ళిందే ఆధార్ కోసం కదా. సో అక్కడ ఒక మళ్ళీ మిస్టేక్ జరిగిందనమాట. మా తరపున ఏం జరగలేదు, వాళ్ళ సైడ్న. నాది మా పాపది మాత్రం నేమ్ ఇంగ్లీష్లో కరెక్టే వచ్చింది, కానీ కింద తెలుగులో రావాల్సిన నేమ్ అది కన్నడలో కన్వర్ట్ అయిపోయింది. మా వారిది మాత్రం బాగానే వచ్చింది. సో అది చేంజ్ అవుతుందా అని చెప్పేసి మేము ఉంటున్న ఏరియాలో అడగడానికని వచ్చాము. ఇక్కడికి వస్తే చెప్పారు, లేదు ఇక్కడ ఇలా కుదరదు, మీరు ఎక్కడైతే చేయించారో అక్కడికే వెళ్ళాలన్నారు. సో నాకు తెలిసి మేము మళ్ళీ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వస్తుందేమో.
ఇంకొక డిసప్పాయింట్మెంట్, కానీ ఇంకా తప్పదు, హర కోసం ఇంకా తిరగాల్సిందే. పక్కనే ఉంటే పర్లేదు, కానీ అంత దూరం వెళ్ళి రావాలంటే పదే పదే కొంచెం కష్టం, కానీ వెళ్ళక తప్పదు. ఇంకా అక్కడి నుంచి ఒక మాల్కి వెళ్ళాము. నాకు వచ్చిన యూట్యూబ్ బటన్ని ఎప్పటి నుంచో నేను ఒక ఫ్రేమ్ చేయిద్దామని అనుకుంటున్నాను, కానీ అదొక చిన్న పని అయినా ప్రతిసారి మర్చిపోతున్నాం అనమాట, ఏదో ఒక పనిలో పడి. సో ఈసారి ఎలాగన్నా చేయించాలని పట్టుబట్టాను. అందుకనే మా వారు గిఫ్ట్ గ్యాలరీకి తీసుకెళ్లారు, ఒక మంచి ఫ్రేమ్ చేయిద్దామని. నార్మల్ ఫ్రేమ్స్లా కాకుండా రిమూవబుల్గా ఉండేలా కస్టమైజ్ చేయమని చెప్తున్నాను. సో బాక్స్ షేప్లో అయితే చెయ్యొచ్చు అంటున్నారు. చాలా ఫ్రేమ్స్ ఉన్నాయి ఇక్కడ. నాకు తెలిసి నా పెళ్ళైన కొత్తలో ఏమో మా వారు ఇక్కడ నుంచే నాకు ఒక ఫ్రేమ్ గిఫ్ట్ చేశారు. కాస్ట్ మాత్రం కొంచెం ఎక్కువ ఉంటుంది, బట్ క్వాలిటీ కానీ life time of the frame కానీ చాలా బాగా ఉంటుంది. ఇది మాత్రం నా పర్సనల్ జెన్యున్ రివ్యూ. సరే అనుకొని ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసి వచ్చేసాము. ప్రెసెంట్ అయితే కస్టమైజేషన్ ఎవరు చేస్తారో వాళ్ళైతే అవైలబుల్ లేరు మేడం, మీరైతే ఫ్రేమ్ ఇచ్చేసి వెళ్ళండి అన్నారు. సో ఇంకా ఇచ్చేసి అయితే వచ్చేసాము. ఇంకా మా అరగన్కి అయితే ఆ క్యూట్ లవ్ హార్ట్ కావాలంట. అది చిన్నగా హార్ట్ షేప్ చేస్తూ దాన్ని హార్ట్ అని చెప్పడం రాదు, క్యూట్ క్యూట్ అంటుంది. భలే క్యూట్గా మాట్లాడుతుంది లేండి, ఈ మధ్య చాలా మాటలు మాట్లాడుతుంది. అక్కడే మాల్లో ఒక కిడ్స్ జోన్ ఉండే, అక్కడ ప్లే ఏరియా ఉందన్నమాట. సో 30 మినిట్స్కి 200 అంట. సర్లే అని చెప్పేసి ఒక టికెట్ తీసుకొని ఇంకా దాని లోపలికి తీసుకెళ్ళాము. సో అది కూడా కొంచెం ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది కదా అని. కానీ ఈ పిల్లలతో ఏంటంటే ఒక్కసారి తీసుకెళ్తే మళ్ళీ తీసుకురావాలంటే చాలా కష్టపడాలా, అస్సలు రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరినీ చూస్తూ కొంచెం హెజిటేట్ అవుతుంది. సో దాని తర్వాత మెల్లిమెల్లిగా పికప్ అయిందనమాట. నిజానికి హర ఏది అంత జల్దీ రియాక్ట్ అవ్వదు అండ్ అంత జల్దీ చేసేదన్నమాట. ఏ పని చేసినా ఏమన్నా తినాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తుంది. సో నా పాప విషయంలో అది కొంచెం గ్రేట్ థింగ్ అని అనొచ్చు. చాలాసేపు ఆడుకుంది, ఇచ్చింది అక్కడ 30 మినిట్సే, కానీ మేడం గారు మాత్రం దగ్గర దగ్గరగా ఒక 1 అవర్ వరకు ఆడుకున్నారు. సో వాళ్ళు కూడా ఏం డిస్టర్బ్ చేయలేదు, ఆడుకుంటుంది కదా అని చెప్పేసి వదిలేశారనమాట.
ఇంకా మేమే టైం చూసుకొని ఇంకా వచ్చేయని తీసుకొచ్చేసాము. కానీ లాస్ట్లో వస్తున్నప్పుడు మాత్రం చుక్కలు చూపించింది ఏడుపుతో. 11, 11:30కి ఏమో బ్రేక్ఫాస్ట్ చేసాము. ఇంకా మస్తు ఆకలేస్తుంది, సర్లే ఇంకా తిందామని చెప్పేసి హైదరాబాదీ బిర్యానీ సెంటర్ అంట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కొత్తగా ఓపెన్ అయింది, టేస్ట్ చాలా బాగుంది. మొన్న నువ్వు హైదరాబాద్ వెళ్ళినప్పుడు నేను వచ్చి తిన్నాను ఇక్కడ అన్నారు. అందుకని ఇంకా మనం బిర్యానీ అంటే క్రేవింగ్స్ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి వెళ్ళామన్నమాట. బిర్యానీ స్మెల్ చూసే అనుకున్నా టేస్ట్ అద్దరిపోతుందని, ఇంకా తగ్గట్టే ఉందన్నమాట. పక్కా హైదరాబాదీ కాకున్నా ఒక 70-80% మాత్రం హైదరాబాదీ టేస్ట్ ఉంది.
అంటే
ఇప్పటి వరకు తిన్న వాటిల్లో కొంచెం హైదరాబాదీ స్టైల్లో ఉంది. అండ్ వాటితో పాటు మేము కబాబ్ కూడా తీసుకున్నాము. ఇంకా మా హరగనికైతే బిర్యానీ అంటే ఇష్టం, కానీ తినడం చాలా కష్టం. నేనున్నప్పుడు మా వారు ఇవన్నీ ట్రై చేయరు. నేను ఎప్పుడైతే హైదరాబాద్ వెళ్తానో ఇంకా సింగిల్గా ఉంటారు కదా, సో ఇంకా ట్రై చేస్తూ ఉంటారు ఎక్కడ ఫుడ్ బాగుంది అని. మేము వచ్చాక మాత్రం ఇక్కడ బాగుంది పదండి అని ఇంకా డెఫినెట్గా అయితే ఆ ప్లేస్కి మమ్మల్ని తీసుకెళ్తారు.
మీ
రెస్టారెంట్స్ తిరుగుతారు కదా, నిజానికి ఏమన్నా ఫుడ్ లవరా అంటే అది కూడా కాదు, చాలా లిమిటెడ్లో తింటారు. నన్ను తీసుకెళ్ళడానికని నేను లేనప్పుడు తిరుగుతారనమాట, ఏ రెస్టారెంట్లో ఫుడ్ బాగుందా అని. ఇంకా హరమ్మ కుస్తీ పోటీ స్టార్ట్ చేసేసింది. నేను తినిపిస్తానమ్మా అంటే నా మాట కూడా వినకుండా అదే తింటాను, నాకంటూ ఒక సపరేట్ ప్లేట్ సపరేట్ ఫుడ్ అని తింటుంది. ఇంకా ఫుల్ అయిపోయిందనమాట. ఒక్క బిర్యానీయే సరిపోయింది. ఫస్ట్ అనుకున్నాను ఇది సరిపోదు ఇంకొకటి ఆర్డర్ చెయ్యాలి అని, కానీ అందులోనే సరిపోయిందనమాట. ఫుల్ అయిపోయింది టమ్మీ. అండ్ బిర్యానీతో పాటు ఇక్కడ మనకి సపరేట్గా కూడా కర్రీస్ అవైలబుల్లో ఉంటాయి, అన్ని రకాలు ఉన్నాయి. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే తందూరి చాలా ఫేమస్ అంట, ఇంకెప్పుడైనా ట్రై చేద్దాం ఇక్కడ. ఇంకా సరదాగా మాట్లాడుకుంటూ కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్తున్నాము. అది చేతిలోంచి జారి కింద షార్ప్ స్టోన్ మీద పడిపోయింది.
అసలు ఏం చెయ్యాలో అర్థం కాలేదు.
ఇంకా లేట్ చేయకుండా ఫస్ట్ అయితే మేము శాంసంగ్ స్టోర్ అంట, అక్కడ గ్లాసెస్ కూడా ఎక్స్చేంజ్ చేస్తారు అంటే ఇంకా డైరెక్ట్గా అక్కడికి వెళ్ళాము. వెళ్ళి అడిగితే లేదు ఇది పైన గ్లాస్ మాత్రమే డ్యామేజ్ అయింది, మెయిన్ గ్లాస్కి ఏం కాలేదంటే అప్పుడు ఊపిరి పీల్చుకున్నా. అప్పటి వరకు నిజంగా నేను మాత్రం ఫుల్ భయపడుతూ ఉన్నాను. నాకు అసలు అర్థం కాలేదు అది ఎలా పగిలింది, ఏంటి ఇలా ఎందుకు అయింది అని చెప్పేసి. బాబోయ్ కొంచెం సేపు మాత్రం ఫుల్ టెన్షన్ పడ్డాను, మైండ్ మొత్తం బ్లాంక్ అయిపోయింది. ఇంకా ఏం కాలేదు అంటే ఇంకా సరే అనుకొని ఇంకా అక్కడి నుంచి మేము డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయాము. ఇంక ఇంటికి వెళ్తుంటే దారిలో మాకు ఇక షాప్ కనిపించింది అనమాట. నాకు ఎందుకో ఒక బీరువా తీసుకోవాలని ఉండే, అందుకని చెప్పేసి వెళ్ళాము.
ఇంట్లో
నా కబోర్డ్స్ మాత్రం అంతా బట్టలతో ఫిల్ అయిపోయాయి. మాకు ఇంకా ఒక గెస్ట్ రూమ్లా ఉంటుంది ఒక బెడ్రూమ్, అది ఇంకా బట్టల బ్యాగ్లతో అంతా లగేజ్తో ఒక స్టోర్ రూమ్ అయిపోయింది. అందుకని ఒక బీరువా తీసుకుందాము అని చెప్పేసి అన్నాను. ఇంకా మా వారు సర్లే ఇంకా తీసుకో అని చెప్పేసి తీసుకెళ్లారనమాట.
సింగిల్ డోర్ కాకుండా డబల్ డోర్ ఉంటే మనకు ఎక్కువ క్వాంటిటీ పడుతుందని డబల్ డోర్ బీరువాని నేను సెలెక్ట్ చేసుకున్నాను. నాకు కలర్ కూడా బాగా నచ్చింది. మా ఇంట్లో అయితే ఇప్పటివరకు బీరువా లేదు. సో తీసుకుందామని చెప్పేసి అనుకున్నాము. అండ్ ఇంకా తీసుకున్నాం అనమాట. స్పేస్ కూడా చాలా బాగా ఉంది అండ్ చాలా బట్టలు పడతాయి. అండ్ ఇప్పుడు ప్రమోషన్స్ ఎక్కువ ఉన్నాయి కదా, సో ఎక్కువ బట్టలే ఉన్నాయన్నమాట. రెగ్యులర్గా నేను నార్మల్గా అయితే నేను బట్టలు ఎక్కువ తీసుకుంటాను. అండ్ ఇంకా ప్రమోషన్స్తో ఇంకా డబల్ ట్రిపుల్ అయిపోయాయి.
పై
ఇంకా మనకి చీరలంటే చాలా ఇష్టం, ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోలేం కదా, జాగ్రత్తగా పెట్టుకోవాలి అని చెప్పేసి ఇంకా ఫైనల్గా తీసేసుకున్నాం అనమాట. సో దాంతోపాటు నాకు ఒక చిన్న టేబుల్ అవసరం ఉండే ఇంట్లో, సో అది కూడా ఒకటి తీసుకున్నాము. ఇంకా మా వారు ఒక్క పని మీద నచ్చి ఎన్ని పనులు చేయించుకుంటున్నావు అని అంటున్నారు. నిజానికి నేను ఏది అడిగినా మా వారు అది కాదనరు. 1-2 రోజులు లేట్ అయినా ఫస్ట్ అదైతే తెచ్చిచ్చిద్దాం అనే మైండ్ సెట్తో ఉంటారు.
ఈ
చిన్న చిన్న ఆనందాలు కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి మన ఈ చిన్న లైఫ్లో. అండ్ ఇంకా త్వరలో ఈ బీరువాలో నేను ఏమేమంతా లగేజ్ సర్దానో చూపిస్తానన్నమాట. So yeah, stay tuned, bye.